దుబాయ్లో ఓ బ్రోకరేజ్ సంస్థ రాత్రికి రాత్రే దుకాణం ఎత్తేయడంతో పెట్టుబడిదారులు లబోదిబోమంటున్నారు. బోర్డు తిప్పేసిన సంస్థలో ప్రవాస భారతీయులు కొందరు పెట్టుబడి పెట్టినట్లు తెలుస్తోంది. కొన్ని కోట్ల దర్హాంలతో ఉడాయించిన కంపెనీపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. తమ సంస్థలో పెట్టుబడులు పెట్టాలని ఫోన్ కాల్స్ ద్వారా తమను సంప్రదించినట్లు కేరళకు చెందిన ప్రవాసులు మొహమ్మద్ ఫయాజ్ పోయల్ తెలిపారు. ఇద్దరూ కలిసి ఉమ్మడిగా సంస్థలో దాదాపు $75,000 వరకు పెట్టుబడి పెట్టి భారీగా నష్టపోయారు. దుబాయ్లోని ప్రతిష్టాత్మక బిజినెస్ బే ప్రాంతంలో ఈ సంస్థ కార్యాలయం తెరిచింది. 40 మంది సిబ్బందితో పెద్ద బిల్డప్ ఇచ్చింది. సంస్థ నుంచి సడన్గా కాల్స్ ఆగిపోవడంతో సంస్థ కార్యాలయానికి వెళ్లిన మొహమ్మద్ ఫయాజ్ పోయల్ షాక్కు గురయ్యారు. మొన్నటి వరకు 40 మంది సిబ్బంది పనిచేసిన బ్రోకరేజ్ సంస్థ కార్యాలయం ఖాళీగా దర్శనమిచ్చింది. మొదట్లో భారీ స్థాయిలో లాభాలు రావడంతో చాలామంది పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చారని వారు తెలిపారు. అలాగే మొదట్లో పెట్టుబడిదారులకు నమ్మకం కలిగించడానికి పెట్టుబడులపై వచ్చిన లాభాలు కూడా ఉపసంహరించుకునే అవకాశాన్ని సంస్థ కల్పించినట్లు వారు చెప్పారు. అయితే క్రమంగా లాభాలను ఉపసంహరించుకునే వెసులుబాటు లేకుండా చేసి ప్రమాదకర ట్రేడ్స్లో పెట్టుబడి పెట్టేలా చేశారని వాపోయారు. బోర్డు తిప్పేసిన నకిలీ సంస్థ సిగ్మా వన్ క్యాపిటల్పై దుబాయ్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ సంస్థకు డిఎఫ్ఎస్ఏ కానీ ఎన్సీఏ గుర్తింపు కానీ లేదని తెలిపారు. మొత్తం మీద ఈ దుబాయ్ కంపెనీ చాలా దేశాల్లోని పెట్టుబడిదారులను నిండా ముంచి వారికి కుచ్చుటోపి పెట్టింది.